Hi friends, welcome to KGR Logics. ఈరోజు మనం ఈ వీడియోలో SSC GD 2025కి సంబంధించి మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుసుకోబోతున్నాం. సో మనకి SSC GDలో ఒక 4 టెస్ట్లు ఉంటాయి అన్నమాట. దీంట్లో మనం క్వాలిఫై అయితే ఓవరాల్గా అప్పుడు మనకి జాబ్ అనేది ఏదో ఒక కేటగిరీలో వస్తుంది. ఫస్ట్ చూసుకున్నట్లయితే CBE. CBE అంటే ఏంటి? Computer based examination. Computer based examination ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే PET, physical efficiency test, PST, physical standard test, అలాగే DME, medical examination. ఓకేనా? ఈ నాలుగింటిలో కూడా మీరు క్వాలిఫై అయినట్లుగా అయితే అప్పుడు మీకు SSC GDలో ఏదో ఒక కేటగిరీలో జాబ్ అనేది రావడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ గురించి కంప్లీట్గా చెప్పుకోబోతున్నాం. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది 60 మినిట్స్ ఉంటుంది, అంటే 1 అవర్ ఉంటుంది అనమాట ఆ ఎగ్జామినేషన్ అనమాట. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్, దాంట్లో ఎన్ని క్వశ్చన్స్ ఇస్తాడంటే మొత్తంగా ఒక 80 క్వశ్చన్స్ ఇస్తాడు. టైం ఎంత ఉంటుంది? 60 మినిట్స్ ఉంటుంది. అలాగే క్వశ్చన్స్ అయితే 80 క్వశ్చన్స్ ఇస్తాడనమాట. ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్కులు ఉంటాయి. మొత్తం మనకి 160 మార్కులు మనకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు సబ్జెక్ట్ వైజ్ ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఎన్నెన్ని మార్క్స్ వస్తాయో చూద్దాం. ఫస్ట్ మనము జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, అంటే రీజనింగ్ టాపిక్ నుంచి ఓవరాల్గా మనకి 20 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. 20 క్వశ్చన్స్, ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్ ఉంటాయి. సో మొత్తం 40 మార్క్స్ అనమాట ఓన్లీ రీజనింగ్ నుండే. తర్వాత general knowledge and general awareness నుంచి మనకి 20 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్ ఉంటాయి, మొత్తం 40 మార్క్స్ అనమాట. మీకు అర్థమవుతుంది. జనరల్ నాలెడ్జ్ అంటే దీంట్లోకి హిస్టరీ, పాలిటీ అవన్నీ వస్తాయి, కరెంట్ అఫైర్స్ కూడా ఉంటుంది, అలాగే స్టాటిక్ జీకే కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపి 20 బిట్స్ ఇస్తాడు. సో 20 బిట్స్కి ఒక్కొక్క దానికి 2 మార్క్స్, అలాగే మొత్తం 40 మార్క్స్ అనమాట ఓన్లీ జనరల్ అవేర్నెస్ నుంచి. ఎలిమెంటరీ మ్యాథ్స్ అంటే అర్థమెటిక్ 10th basic లెవెల్లో ఇస్తాడు అనమాట. సో దీని నుంచి మనకి 20 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్, మొత్తం 40 marks. Next English and Hindi. Hindi వచ్చిన వాళ్ళు హిందీ గ్రామర్ పార్ట్స్ ఇస్తాడనమాట. ఇంగ్లీష్ అంతే, ఏదో ఒకటి, మ్యాక్సిమం అందరూ ఇంగ్లీషే ఎంచుకుంటారు. సో నెక్స్ట్ ఇంగ్లీష్ నుంచి మనకి 20 బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. వొకాబులరీ నుంచి కొన్ని బిట్స్ వస్తాయి, అలాగే గ్రామర్ నుంచి కొన్ని బిట్స్ వస్తాయి అనమాట. సో ఈ రెండింటి నుంచి కలిపి మనకి ఇంగ్లీష్ నుంచి 20 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్ ఉంటాయి. సో మొత్తం కలిపి 40 మార్క్స్. సో మనకి మొత్తం ఎన్ని క్వశ్చన్స్ ఇస్తాడు? 80 క్వశ్చన్స్ ఇస్తాడు. అలాగే అన్నింటికి కలిపి 160 మార్క్స్. సో 160 మార్క్స్కి మనకి ఎగ్జామ్ ఉంటుంది. ఏ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది, అలాగే అర్థమెటిక్ నుంచి, అలాగే ఇంగ్లీష్ నుంచి, అలాగే జనరల్ అవేర్నెస్ నుంచి ఏ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడగడం జరుగుతుందో ఇప్పుడు మనము చెప్పుకుందాం. SSC GDలో రీజనింగ్ నుండి ఏ ఏ టాపిక్ నుండి, రీజనింగ్ సబ్జెక్ట్ నుండి ఏ ఏ టాపిక్ నుండి క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఎనాలజీ నుంచి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. ఒక క్వశ్చన్కి 2 మార్క్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏమున్నాయి? Similarities and differences, spatial visualization, spatial orientation, visual memory. So ఈ 4 టాపిక్స్ నుండి ఒక 2 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. 2 క్వశ్చన్స్ అంటే 4 మార్క్స్. నెక్స్ట్ ఇక్కడ అబ్జర్వేషన్స్, డిస్క్రిమినేషన్స్ ఈ రెండింటి నుంచి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే రిలేషన్షిప్ కాన్సెప్ట్ నుంచి ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, arithmetical reasoning and figure classification నుంచి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. మనకి నెంబర్ సిరీస్ నుంచి దగ్గర దగ్గరగా 2 లేదా 3 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాన్ వెర్బల్ సిరీస్ నుంచి ఒక క్వశ్చన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫిగర్ క్లాసిఫికేషన్ నుంచి ఒక క్వశ్చన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కోడింగ్ డీకోడింగ్ నుంచి 2 లేదా 3 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ 13 టాపిక్స్ నుంచి మనకి 20 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ 4 టాపిక్స్ నుంచి మనకి 4 క్వశ్చన్స్ అయినా ఇవ్వచ్చు, 6 క్వశ్చన్స్ అయినా ఇవ్వచ్చు, చెప్పలేం. ఇలా ఈ 13 టాపిక్స్ నుంచి మనకి 20 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. 20 క్వశ్చన్స్కి 40 మార్క్స్ అనమాట. ఇవి మీరు ప్రిపేర్ అయినట్లుగా అయితే చాలా సింపుల్గా ఉంటాయి ప్రతి టాపిక్ కూడా. ఎందుకంటే 10th basic level exam కదా, చాలా సింపుల్గా ఇస్తాడు. మనం 20 బిట్స్కి ఆన్సర్ చేస్తే 40 మార్క్స్ అనమాట వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ మనము అర్థమెటిక్ నుంచి ఏ ఏ టాపిక్ నుండి క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనేది తెలుసుకుందాం. సేమ్ మనకి రీజనింగ్ నుండి ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు, 20 క్వశ్చన్స్ ఇచ్చాడు. ఆ టాపిక్స్ ఏ క్వశ్చన్స్ ఇస్తున్నాడు అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు అర్థమెటిక్లో కూడా 20 క్వశ్చన్స్ ఇస్తాడు. ఆ టాపిక్స్ చూసుకున్నట్లయితే మనకి నెంబర్ సిస్టమ్ నుంచి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే problems and related to numbers, computation of whole numbers, decimals and fractions, relationship between numbers. So ఈ 4 టాపిక్స్ కూడా నెంబర్ సిస్టంలో సబ్ టాపిక్స్ అనమాట. సో మీరు నెంబర్ సిస్టాన్ని కంప్లీట్గా ప్రిపేర్ అయినట్లుగా అయితే ఇవి కూడా కవర్ అయిపోతాయి. సో నెంబర్ సిస్టమ్ యొక్క సబ్ టాపిక్స్ అనమాట. సో టోటల్గా మనకి నెంబర్ సిస్టమ్ నుంచి 4 to 5 marks అనేవి వస్తాయి. 4 to 5 bits అనేవి వస్తాయి. 5 బిట్స్ వస్తే 10 మార్క్స్ అనమాట. ఇక్కడ నెంబర్ సిస్టమ్ నుంచి ఎన్ని బిట్స్ వస్తున్నాయి? 5 బిట్స్ వస్తున్నాయి, అంటే 10 marks. Next fundamental arithmetical operations, దీని నుంచి మనకి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. పర్సంటేజెస్ నుంచి 2 క్వశ్చన్స్ అనేవి వస్తాయి. రేషియో 1 క్వశ్చన్ అనేది వస్తుంది. యావరేజెస్ నుంచి కూడా 1 క్వశ్చన్ వస్తుంది. ఇంట్రెస్ట్ అంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత సింపుల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ రెండు టాపిక్ల్లో ఏదో ఒక టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. మనకి ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి ఒక 2 క్వశ్చన్స్ అనేవి వస్తాయి. డిస్కౌంట్ నుంచి 1 క్వశ్చన్ రావచ్చు, రాకపోవచ్చు. మెన్సురేషన్ నుంచి కూడా 1 క్వశ్చన్ రావచ్చు, రాకపోవచ్చు. టైమ్ అండ్ డిస్టెన్స్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. రేషియో అండ్ టైం నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. టైమ్ అండ్ వర్క్ నుంచి కూడా ఒక క్వశ్చన్ వస్తుంది. ఈ విధంగా ఈ ఓవరాల్ 16 టాపిక్స్ నుంచి మనకి 20 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. 40 మార్క్స్ అనమాట 20 క్వశ్చన్స్. ఈ 16 టాపిక్స్ మీరు కంప్లీట్ చేయగలిగితే మీరు ఈజీగా 40 మార్క్స్ అనేవి గెయిన్ చేయగలుగుతారనమాట. నెక్స్ట్ మనము ఇంగ్లీష్ సబ్జెక్ట్ నుంచి ఏ ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ అనేవి అడుగుతాడో ఇప్పుడు మనం చూద్దాం అనమాట. సేమ్ ఇంగ్లీష్ నుంచి కూడా 20 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది, 40 మార్క్స్ అనమాట.
Fill in the blanks నుంచి ఒక 2 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎర్రర్ స్పాటింగ్ నుంచి ఒక 3 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. సో పార్ట్స్ రీప్లేస్మెంట్ నుంచి ఒక క్వశ్చన్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సినోనమ్స్ అండ్ యాంటోనమ్స్ నుంచి 2 క్వశ్చన్స్ అనేవి వస్తాయి అన్నమాట. సినోనమ్స్ అండ్ యాంటోనమ్స్ నుంచి 2 క్వశ్చన్స్ అనేవి ఈజీగా వస్తాయి. నెక్స్ట్ మనకి క్లోజ్ టెస్ట్ తర్వాత కాంప్రహెన్సివ్, ఈ రెండిందుల్లో ఏదో ఒక దాంట్ నుంచి మాత్రమే 5 క్వశ్చన్స్ అనేవి మనకి రావడం జరుగుతుంది. అంటే ఒక పారాగ్రాఫ్ ఇచ్చేసి దాని కింద ఒక 5 క్వశ్చన్స్ ఇస్తాడు. మ్యాక్సిమం ఇక్కడ కాంప్రహెన్సివ్ నుంచే మనకి ఈ కాంప్రహెన్సివ్ అనేది వస్తుంది మనకి, reading comprehensive. Next one word substitution నుంచి ఒక 2 క్వశ్చన్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. స్పెల్లింగ్ నుంచి 1 క్వశ్చన్ అనమాట. ఇడియమ్స్ నుంచి ఒక 2 క్వశ్చన్స్. ఈ విధంగా ఈ ఓవరాల్ 9 టాపిక్స్ నుంచి మనకి 20 క్వశ్చన్స్ వస్తాయి, 40 మార్క్స్ అనమాట. ఇంగ్లీష్ నుంచి ఈ విధంగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనము జనరల్ అవేర్నెస్ చూద్దాం. General awareness. So general awareness నుంచి కూడా మనకి 20 క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అవి ఏ ఏ టాపిక్స్ నుంచో ఇప్పుడు మనం చెప్పుకుందాం. సో స్పోర్ట్స్ నుంచి మనకి 2 క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. స్పోర్ట్స్లో క్రికెట్ నుంచి మస్ట్ అండ్ షుడ్గా ఒక క్వశ్చన్ అనేది వస్తుంది. అలాగే స్పోర్ట్స్కి సంబంధించిన అవార్డ్స్ గురించి, ట్రోఫీస్ గురించి, వీటి నుంచి కూడా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. సో మనకి స్పోర్ట్స్ నుంచి ఓవరాల్గా 2 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే హిస్టరీ నుంచి history, geography, economy, polity. So social స్టడీస్లో ఈ 4 టాపిక్స్ నుంచి మనకి ఎలా లేదైనా సరే ఒక 7 are 8 questions అనేవి వస్తాయి అన్నమాట. మనకి హిస్టరీ నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి, అలాగే జాగ్రఫీ నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి, ఎకనామిక్స్ నుంచి ఒక 1 క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది, పాలిటీ నుంచి 3 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. కల్చర్ అంటే ఏంటి? Folk dances, festivals, classical dances ఇవన్నమాట, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవి. వీటి నుంచి మనకి ఒక 2-3 మార్క్స్ అనేవి, 2-3 బిట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. Next India it neighbouring countries నుంచి కన్ఫర్మ్గా ఒక క్వశ్చన్ అనేది వస్తుంది. సో ఆల్రెడీ ఈ టాపిక్ అనేది నేను చెప్పడం జరిగింది. సో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, KGR logics YouTube ఛానల్లో ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్స్ అంటే మనకి ఆర్టికల్స్ గురించి ఒక క్వశ్చన్ అనేది వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ సైంటిఫిక్ రీసెర్చ్, రీసెంట్గా జరిగిన సైంటిఫిక్ రీసెర్చ్ మీద కూడా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఓవరాల్గా ఈ 9 టాపిక్స్ నుంచి మనకి ఒక 20 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది, 40 మార్క్స్. సో దీంట్లో మనకి కరెంట్ అఫైర్స్ కూడా ఇంక్లూడెడ్ అనమాట. సో మొత్తం ఇక్కడ general awareness and general knowledge నుంచి మనకి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి? 20 క్వశ్చన్స్ వస్తున్నాయి, 40 మార్క్స్. ఈ విధంగా ఈ టాపిక్స్ నుంచి అనమాట క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఏవైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.